మన మధ్యలో పాస్టర్ మోజెస్ గారు ఉన్నారు. ఆయన పాస్టర్ నితిన్ గారు నాకంటే ముందుగా వచ్చి ఇక్కడ సేవను అందించినటువంటి పాస్టర్ నితిన్ గారి యొక్క అంకుల్ గారు అయి ఉన్నారు. ఆయన ప్రేమతో ఆహ్వానిద్దాం, చప్పట్లు కొడుతూ ఆయన వచ్చి వాక్యాన్ని అందజేస్తారు.
దేవునికి మహిమ కలుగును గాక. మొట్టమొదట నేను పరమ తండ్రిని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా స్తుతిస్తూ ఉన్నాను. సమస్త ఘనత మహిమ ప్రభావాలు దేవునికి చెందును గాక. మీ అందరికీ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరిని చూస్తూ ఉంటే, అంటే మేము దాదాపు వారం రోజులు అయిపోయింది మా ఇల్లు విడిచిపెట్టి. మా చెల్లెళ్ళ దగ్గర, మా కూతుళ్ళ దగ్గర, మా అమ్మల దగ్గర, మా తమ్ముళ్ళ దగ్గర, మా పిల్లల దగ్గర ఉన్న ఆనందాన్ని ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక. ఏదైనా కొంచెం ఫీలింగ్ ఉంటుంది అంటారు కదా, మనకు కూడా ఉంది ఫీలింగ్ కదా అండి. దేవునికి మహిమ కలుగును గాక. మొట్టమొదట ఈ ప్రాంతంలో అడుగు పెట్టడానికి చాలా సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి వారిలో నేను కూడా ఒకడిని. మా తండ్రి గారు నన్ను దీవించారు, అనేక దేశాలలో దేవుని వాక్యం ప్రకటిస్తామని. ఆ ఆలోచనతో చాలా సంవత్సరాల నుండి ఎదురు చూశాను, కానీ అవకాశం లభించలేదు. దైవజనుల సంపత్ గారి ద్వారా మీలాంటి గనులైనటువంటి దేవుని పిల్లలను ఇక్కడ నేను ఎంతగా ఆనందించానంటే, మిమ్మల్ని మీరు మరిచి దేవుణ్ణి స్తుతించే ఆత్మీయమైన పిల్లలు ఈ స్థలంలో ఉన్నారు. సో ఒక అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం, దైవ నడిపింపుతో కూడినటువంటి అనుబంధం ఈ స్థలంలో చూసినందుకు దేవుని స్తుతిస్తున్నా. నాకు ఇచ్చిన సమయం చాలా తక్కువ సమయం. పాస్టర్ గారికి నా ప్రత్యేక వందనాలు. ఆయన చూస్తే కూడా ఒక ఇన్నర్ ఫీలింగ్ వచ్చింది. మా నితిన్ గారిని చూస్తే ఎంత సౌమ్యంగా కనపడతారో అంటే నాకు కూడా తెలియదు, అలాగే కనపడుతున్నారు ఆయన. ఆయన్ని బట్టి కూడా దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. మాది కోరుకొండ, రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా తండ్రి గారు ఇరవై నాలుగు గ్రామాల్లో పరిచయం చేశారు. ఆయన కీర్తిశేషులు అయ్యారు. ఆయన పేరు కొర్నేలిస్ గారు, మా అమ్మగారి పేరు లీలి సుభాషిణి గారు. మా తల్లిదండ్రులకు మేము ఐదుగురు సంతానం. పెద్ద అయిన పేరు అబ్రహం గారు, ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు. అందులో ఇక్కడ పరిచయం చేసినటువంటి దైవజనులు నితిన్ పీటర్ గారు మా పెద్దన్నయ్య గారికి చిన్నల్లుడు గారు, మాకు కూడా ముద్దుల అల్లుడు గారు. అంచేత ఆయన ఈ ఈ ప్రాంతంలో పరిచయం చేశారు, ఇక్కడ పరిచయం చేశారు. మీ అందరి ప్రేమను కూడా ఆత్మీయంగా పంచుకున్నటువంటి ఆత్మీయమైనటువంటి ప్రియులు. ఆ తదుపరి మా అక్క, ఆమె కూడా ముగ్గురు పిల్లలు. ఒక చిన్న కుమారుడు అమెరికా దేశంలో ఉంటున్నాడు, పెద్ద కుమారుడు మా అల్లుడు, తర్వాత అమ్మాయి, ఆమె కూడా ఇద్దరు పిల్లలు. తర్వాత రెండో అన్నయ్య ఆయన పరిచర్యలు ఉన్నారు, ఐదు సంఘాలు పరిచర్య చేస్తారు. నేను కూడా పరిచర్యలో ఉన్నాను, ఐదు గ్రామాల్లో పరిచర్య చేస్తాను. అంత మాత్రం కాకుండా ఒక చెల్లి ఉంది, అలాగే బావగారు ఉన్నారు. మా కుటుంబ నేపథ్యం సమయం లేదు కనుక నేను క్లుప్తంగా వెళుతున్నాను. భారతదేశంలో అనేక ప్రాంతాల్లో అనేక స్థలాల్లో దేవుని వాక్యం ప్రకటించడానికి ఎంతోమంది సేవకులను తయారు చేయడానికి మా తండ్రి గారికి ఇచ్చినటువంటి వాక్య జ్ఞానాన్ని బట్టి అనేక మంది సేవకులను తరఫీదిచ్చారు. అందులో నేను కూడా ఒక్కడినని చెప్పడంలో నేను సంతోషిస్తాను, మా తండ్రి గారు లేకపోయినా. మన అందరి జీవితాల్లో ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. మన పుట్టుక మనం అనుకుంటే వచ్చింది కాదు. మన యొక్క ఆయుష్కాలం కూడా మన చేతిలో ఉన్నది కాదు. మన జననమైన మరణమైన నిర్ణయించిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఈరోజు ఈ స్థలమందు ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి సందర్భం నాకు బైబిల్ వచ్చి కనిపిస్తూ ఉంది. అధికారం ఉంది, అద్భుతమైన ఉద్యోగం ఉంది, అద్భుతమైన పేరుంది, అద్భుతమైన ఖ్యాతి ఉంది, ఉన్నతమైన శిఖరాలకి ఎదిగిపోయిన ఘనత కూడా ఉంది. విచిత్రం ఏమిటంటే రాజులు మారిపోతున్నారు, రాజ్యాలు కూడా మారిపోతున్నాయి, ప్రజలు కూడా మారిపోతున్నారు, కానీ ఆ వ్యక్తి మారలేదండి. బైబిల్లో చాలా మంది పేర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రార్థన చేసినటువంటి ప్రార్థన వీరుల జాబితాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ అద్భుతం ఏంటంటే అన్ని ప్రార్థనల కంటే, అందరి వ్యక్తుల కంటే ఒక స్పెషాలిటీ చూపించిన ఒక దైవ భక్తుడు ఉన్నాడు. అతని పేరే దానియేలు. దేవాది దేవుడు అతన్ని చూచి అంటాడు, నీవు బహు ప్రియుడవు. ఎవరట? బహు ప్రియుడు, దేవుని చేత ప్రశంసింపబడినటువంటి అద్భుతమైన భక్తుడు. అతడు దేవుని సన్నిధానంలోకి వచ్చి తన జీవిత ప్రయాణంలో ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడు. చాలా ప్రార్థనలు మనకి దానియేలు గ్రంథంలో కనిపిస్తాయి, బైబిల్లో కూడా చాలా ప్రార్థనలు కనిపిస్తాయి. కానీ అతను చేసిన ఒక అద్భుతమైన ప్రార్థన ఏంటో తెలుసా? తన జీవితంలో స్థిరపరచబడిన తరువాత, ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వచ్చిన తరువాత, రాజుల సైతం అతన్ని అభినందిస్తున్న సంద సందర్భాలు కూడా ఏర్పడిన తరువాత, తన జీవితంలో ఒక ఉన్నతమైన శిఖరంలో ఉన్నవాడు ఎంతగా ఆలోచిస్తాడని ఎవరు అనుకోరు కదా. ఎంతగా అతను ఏమని ప్రార్థన చేస్తాడనంటే, పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి దానియేలు గ్రంథంలో కొంచెం నాకు సహాయం చేసి పెట్టగలిగితే తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. ప్రభువా, ఆలకింపుము, ప్రభువా క్షమింపుము, ప్రభువా ఆలస్యము చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగించుము.
ఆలకింపు. ప్రభువా క్షమింపు, ప్రభు ఆలస్యము చేయక చెవియొగ్గి నా నా దేవా, ఈ పట్టణమును ఈ జనమును నీ పేరు పెట్టబడినవే.
నా దేవా, ఈ పట్టణమును ఈ జనమును నీ పేరు పెట్టబడినవే, నీ ఘనతను బట్టి నా ప్రార్థన వినుమని వేడుకొంటిని.
నీవు ఘనతను బట్టి నా ప్రార్థన వినుమని వేడుకుంటుని.
ఒక అద్భుతమైన ప్రార్థన. దానియేలుకి ఒక తన జీవిత ప్రయాణంలో తనతో పాటున్న తన ప్రజలు బబులోను చెరలోకి వచ్చారు. యిర్మీయా ప్రవక్త ప్రవచించిన ప్రవచనము దానియేలుకు గుర్తు. డెబ్బై సంవత్సరాలు మీరు చెరలోకి వెళ్ళిపోతారన్న దేవుని ఆ ఆ ప్రవచనము ఎరిగిన వాడుగా బబులోను చెరలో డెబ్బై సంవత్సరాలు ముగింపు వచ్చేస్తుంది అన్న సందర్భాన్ని ఎరిగిన తరువాత ఆ తొమ్మిదవ అధ్యాయం మీరు ప్రారంభించి చదివితే, చదవడానికి టైం లేదు, నా ముఖ్యాంశం వేరు గనుక కాస్త వాక్యం వినడానికి దేవుడు సహాయం చేయనుగాక. ఇక్కడ మీరు ఆలోచిస్తే స్థాయి మారిపోయింది, పరిస్థితి మారింది. ఇతనికి వర్తమానం వచ్చింది, ఏమో తెలుసా? చెర ముగింపు సంభవించింది, దగ్గర అయిపోయిందని. అయ్యా, డెబ్బై సంవత్సరాలు మా వాళ్ళందరూ బానిసలైపోయారయ్యా, దానికి మేమే కారణం, మా జీవితాలే కారణం. ఇదిగో మాకు సిగ్గొచ్చేసింది, మమ్మల్ని నువ్వు క్షమించకపోతే ఎవరు క్షమిస్తారయ్యా? నిజంగా మాటలు మీరు చదువుతుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో. తొమ్మిదో అధ్యాయంలో దేవుని మనస్సును మార్చడానికి దానియేలు చేసిన ప్రార్థన ఒక అద్భుతమైన ప్రార్థన, విభిన్నమైన ప్రార్థన. అతను ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ వాడిన పదజాలం ముందు చూడండి ఎంత అద్భుతంగా ఉంటదంటే, మళ్ళా చదువుతున్నా చూడండి పంతొమ్మిదో వచనంలో, ప్రభువా ఆలకింపుము, ప్రభువా క్షమింపుము, ప్రభువా ఆలస్యము చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగించుము.
ప్రభువా ఆలకింపుము, ప్రభువా క్షమింపుము, ప్రభు ఆలస్యము చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగించుము. నా దేవా, ఈ పట్టణమును ఈ జనమును నీ పేరు పెట్టబడినవే.
నా దేవా, ఈ పట్టణమును ఈ జనమును నీ పేరు పెట్టబడినవే.
నీ ఘనతను బట్టియే.
ఏమని కొంచెం మనసు పెట్టాలి. తను మరొక దేశంలో ఉన్నాడు, స్థిరపరచబడ్డాడు, బలంగా ఉన్నాడు, హోదా కూడా మారిపోయింది. ఇప్పుడు విడిచి వచ్చిన పట్టణాన్ని గురించి అతనికి ఆలోచన ఆలోచించవలసిన అవసరత లేనే లేదు. రాజ్యాలు మారిపోయాయి, స్థితిగతులు మారిపోయాయి. నా రెండు చేతులు జోడించి నా విన్నపం ఏంటో తెలుసా? దేవుని సంకల్పంలో మీరు ఉన్నారు కనుకనే స్వదేశాలు విడిచి ఈ దేశంలోకి వచ్చారు.
ఆమేన్.
ఈ దేశంలో మీరు అడుగు పెట్టారంటే మీతో దేవునికి ఏదో పని ఉంది, ఏదో ఒక పర్పస్ మీద దేవుడు ఇక్కడ ఉంచారు. దాని యొక్క సంగతి తెలుసు. ఉద్యోగం ఉన్నా, ఆధిక్యత ఉన్నా, అధికారం ఉన్నా, హోదా ఉన్నా, ఘనత ఉన్నా, తన స్థితిగతులు మారిపోయినా అన్నీ మారాయి. కానీ అతని ఆత్మీయత మాత్రం మారలేదండి.
అతడు యెరూషలేములో ఉన్నప్పుడు ఈ అనుభవం ఉందో, బబులోను కూడా అదే అనుభవం గల అనుభవానికి తీసుకొస్తున్నాడు. తమ పితరుల అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తన జీవితానికి అర్థాన్ని చేకూర్చుకుంటూ మాట్లాడుతున్నాడు. ఇదిగో అయ్యా, ఈ జనము, ఈ ప్రజలు, ఈ ఆ పట్టణం నీదే కదయ్యా, నువ్వు క్షమించకపోతే ఎవరు క్షమిస్తారయ్యా, నీవు విడిపించకపోతే ఎవరు విడిపిస్తారయ్యా అని దేవుణ్ణి బ్రతుములాడడానికి దానియేలు పూనుకున్న ప్రార్థన నాకు హృదయాన్ని కదిలించింది. దేవుని పిల్లలారా, ఈరోజు మీకు కూడా జ్ఞాపకం చేస్తున్నా, మీకు ఒక పర్పస్ ఉంది. మీ ద్వారా ఏదో దేవుని కార్యాలు జరిగించబడ్డానికి. నేను అంటాను, మీ సంఘానికి నన్ను మీరు క్షమించగలిగితే, ఏమండి, చాలామంది భారతదేశంలో కడుపు కట్టుకొని ఆకలి కేకలతో సువార్త చేస్తూ, నేను కూడా విదేశాలకు వెళితే వాక్యం చెప్పాలని ఆశపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయ్యా, మీ అందరికీ నా వినపం ఏంటో తెలుసా? విద్యావేత్తలకే కాదండి, పేదలను కూడా గుర్తించే మనసును దేవుడు ఈ దేశంలో కాదు ప్రపంచ దేశాలు అందరికీ అనుగ్రహించుగాక. ఏమండి, ఈరోజు కాలాలు మారిపోతున్న పరిస్థితులు మారిపోతున్నా మీరు గమనించండి, ఎవరైతే నిజముగా ఆత్మీయతను పంచుకుంటున్నారో, ఎవరైతే నిజముగా ఆత్మీయతలు ఎదుగుతున్నారో, ఎవరైతే నిజంగా అవసరతలు ఉన్నారో, ఎవరైతే ఎక్కడైతే కష్టం ఉందో ఆ కష్టాలు ఉన్న స్థలాలలో, అవసర అవసరత కలిగిన స్థలాలలో గుర్తించడానికి మీరు కూడా ప్రయత్నం చేయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీ కుటుంబాలు విడిచిపెట్టి, స్వదేశాలు విడిచిపెట్టి, ప్రాంతాలు విడిచిపెట్టి, నిజంగా ఇక్కడ మేము ఆరాధిస్తూ ఉండగా కొంతమంది కళ్ళల్లో కన్నీళ్లు కనపడ్డాయి. ఆరాధనలో ఇన్స్ట్రుమెంట్స్లో ఈ రకంగా ఉంటుందని కూడా నాకు తెలియదండి బాబు. చాలా వెరైటీగా ఇన్స్టి అబ్బా చాలా చక్కగా కొట్టాడండి. అది అసలు అక్కడ పరికరం, ఆ పరికరం ఏంటో తెలియదు కానీ నాకు అది నిజంగా దాన్ని కొడతంటే నేను ఎంత విచిత్రంగా చూశానో. అంటే అంత నాలెడ్జ్, అంత ఆత్మీయత మనలో ఉందే. ఇలాగే ఆ వస్తువు, ఆ పనికిరాని మూలన్న వస్తువుని ఎలాగైతే మీరు ఉపయోగించే పాత్రగా మలిచారో, భారతదేశంలో ఉన్న పనికిరాని కూడా దేవుడు ఎన్నుకున్నాడు. వాళ్ళకు కూడా మీ చేయూత అందించబడును గాక. అట్టి భాగ్యాన్ని అనుభవించడానికి ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. మొదటి సంగతి, నా టైం అయిపోయింది నాకు తెలుసు, కానీ మీరు త్వరక త్వరగా దొరికారు, వదలలేకపోతున్నాను. మన పాస్టర్ గారు ఎలాంటి వాళ్ళు అంటే, ఆయన మాకు నిలబడి మేము ఎనిమిది గంటలకే ముగించాలి, ఇది మీకు కుదింపు, ఇది మా తెగింపు అన్నారు. అందుచేత నేను ఏమి ఇబ్బంది పెట్టను, కుదించేస్తాను, కానీ మీరు దొరుకుతారా అన్న బాధ నాకు ఉంది. అయితే ఏం చేస్తాను, ఇప్పుడు దాకా ఒక ఒక టెన్షన్, ఇప్పుడేమో కిందేమో చేశారు. ఇంకా విచిత్రం చెప్పనా, భోజనం ప్రార్థన అయిన తర్వాత భోజనం చేయడం అలవాటు ఉన్న ఈ బాడీకి ముందు భోజనం పెట్టి ఫంక్షన్ పెట్టి టెన్షన్ తీసుకొచ్చి కనెక్షన్ కలిపారు. ఏది అయినా దేవునికి మహిమ కలుగును గాక. ఇక రెండో మాట మీకు చెప్తాను, ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తానే. మీకు ఎస్తేరు గ్రంథం బాగా తెలుసు, ఎస్తేరు గ్రంథం మీకు బాగా తెలుసు. చదివితే ఎస్తేరు గురించి మొర్దెకై ఒక మాట చెప్తాడు. మొర్దెకై, నీవు ఈ స్థలమునందు ఎందుకు వచ్చావో, ఒకవేళ నేను ఇక్కడికి వచ్చేసాను, రాణినైపోయాను, పరిస్థితి బాగుంది, నా హోదా బాగుందని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, షార్ట్ కట్లో చెప్తున్నాను. ఎస్తేరుతో ఒక మాట మాట్లాడిన మాట ఏంటో తెలుసా? ఈ దినమందు నీవు మౌనముగా ఉండిన ఎడల యూదులకు కావాలంటే దేవుడు ఎక్కడో చోట ఎవరో ద్వారా సహాయం తీసుకొస్తాడు. కొంచెం మనసు పెట్టండి. కానీ ఈ స్థలానికి నువ్వు ఎందుకు వచ్చావో, ఎందుకు నిన్ను పిలిచాడో, ఎందుకు ఈ స్థానం ఇచ్చాడో ఒకసారి గుర్తుపెట్టుకో అంటాడు ఎస్తేరుతో. ఈరోజు మీకు అదే చెప్తున్నానండి. మీరు కారుస్తున్న కన్నీళ్ళు ఉన్నాయే, కొంతమంది కన్నీళ్లు కార్చే వాళ్ళకి ఆదరించడానికి దేవుడు మిమ్మల్ని పిలిచాడేమో, మీ ద్వారా ఏదో ఘనమైన కార్యం చేయడానికి ఏర్పాటు చేశాడేమో. నేను అడుగు ఒక చిన్న ప్రశ్న అడగనా? అసలు మొర్దెకైకి అంత భారం ఏంటండి? మొర్దెకై ఒక చిన్న మాట చేస్తే అయిపోద్దిగా. ఏది? ఒక నమస్కారం పెడితే అసలు అక్కడ దేశంలో గొడవే లేదుగా వాడికి. ఎవరికి చెప్పండి, ఎవరికండి? మొర్దెకై హామాను గారికి నమస్కారం పెడితే నమస్కారానికి ప్రతి నమస్కారం ఏంటి? సంస్కారం కదా. నమస్కారం పెట్టుంటే సంస్కారం గలవాడుగా పక్కొచ్చేసునుగా. కానీ ఒక మాట చెప్పనా, మీరు బైబిల్ చదవండి. మొర్దెకై బెన్యామీను గోత్రికుడు, కీషు వంశంలో చొచ్చినాడు, సౌలులు భాగం నుంచి వచ్చినాడు. సౌలుకు ఒక బాధ్యత దేవుడు పెట్టాడు. సౌలు విస్మరించాడు, సౌలు ధిక్కరించాడు, బాధ్యత మర్చిపోయాడు. అమాలేకీయుల రాజుగారిని గౌరవించి అక్కడ విడిచిపెట్టిన కారణం చేత సౌలును దేవుడు రాజు నుండి తోసివేసి విడిచిపెట్టిన ఆ సౌలు కుటుంబంలో వచ్చినటువంటి వాడు ఉన్నాడే, ఎవరు? మొర్దెకై. ఈ మొర్దెకై సౌలు మర్చిపోయిన ఆ సౌలు విడిచిపెట్టిన బాధ్యత ఏంటో తెలుసా? అమాలేకీయుల యొక్క నాశనాన్ని చూడడం. ఇది ఎవరి చిత్తం? అది దేవుని చిత్తం. ఇప్పుడు ఈ మొర్దెకై ఎందుకు నిలబడ్డాడు తెలుసా? దేవుని చిత్తము నెరవేర్చటానికి. ఎస్తేరును ఎందుకు బలపరుస్తున్నాడు తెలుసా? దేవుని చిత్తం నెరవేర్చటానికి. అందుకే మొర్దెకైకి బాధ్యత అప్పగించాడు. ఇంకొక మాట చెప్పనా, హామాను ఎవరో తెలుసా మీకు? హామాను హామాను ఎవరో తెలుసా? అమాలేకీయుడు. అమాలేకీయుల జాతి నుంచి వచ్చినవాడు హామాను. అందుకే అమా అమాలేకీయులను నాశనం చేయాలని దేవుని ఉద్దేశం. ఆ ఉద్దేశం సౌలు చేయలేకపోయాడు. మొర్దెకై కోరుకున్నాడు, ఎస్తేరును సిద్ధం చేశాడు. దేవుడు కొన్ని ప్రణాళికలు సిద్ధపరచడానికే మిమ్ములను ఆయా దేశాల్లో మీకు ఇచ్చిన ఉన్నత విద్యను బట్టి దేవుడు వాడుకుంటున్నాడు. మర్చిపోవద్దు. మీరు ఎంత ఎత్తైనా ఎదగండి, ఉన్నతమైన స్థితికి ఎంతైనా వెళ్ళండి, కానీ కానీ ఎక్కడి నుంచి వచ్చామో మాత్రం ఎప్పుడు మర్చిపోకండి. స్థితినిచ్చిన వాడిని, గతిని మార్చిన వాడిని, మతిని మార్చిన వాడిని, మన జీవితాన్ని కట్టిన వాడిని, నిలబెట్టిన వాడిని మరువక మీ జీవిత ప్రయాణంలో నిజముగా కృతజ్ఞత కలిగి జీవించారా? ఉన్నతమైన ఆశయాలతో పరమ తండ్రి మీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన కార్యాలు నెరవేర్చే పిల్లలుగా మీరున్నారని, ఆయన పని అంటే తుది ముట్టించే జాబితాలో మీరున్నారని, అట్టి భాగ్యం మీరు అనుభవించాలని నేను మనసారా వేడుకుంటూ కోరుకుంటూ, ఎంత అద్భుతంగా, ఆశ్చర్యకరంగా, ఆశీర్వాదకరంగా, ఉన్నతంగా ఆత్మీయులైన మీ అందరితో వాక్యం పంచుకునే అవకాశం కల్పించిన పరమ తండ్రికి మనసారా స్తుతిస్తూ, నాకు అవకాశం కల్పించిన మా ప్రియులకు, అలాగే పాస్టర్ గారికి, సంఘ నాయకులందరికీ మరొకసారి ఈ దేశములో, ఈ దేశము కాదు ప్రపంచ దేశాలన్నీ మనవే గనుక, అడుగు పెడుతున్న దేశమే మంద గనుక, రాజులు మారొచ్చు, రాజ్యాలు మారొచ్చు, కానీ మన దేవుడు మారని వాడు గనుక, మారని దేవుని మన దేవుని కృప మనపై నిండుగా ఉండునుగాక. చిన్న ప్రార్థన. పరమ తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఎన్నికలైన నా జీవితంలో, ఈ singapore దేశంలో నీవు కోరుకున్న నీ బిడ్డల మధ్య నీ మాటలు అందించే భాగ్యం ఇచ్చావు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. విన్న మాటలలో దోషాలు ఉంటే మన్నించండి. ఆత్మీయతను పంచుకున్న బిడ్డలు ఉన్నారు. మాటలు ఆశీర్వాదకరముగా మలచండి. ఎందరైతే నాయనా ఈ అద్భుతమైన సంఘాన్ని నడిపిస్తున్నారో నాయకులందరినీ బట్టి, సేవకులందరినీ బట్టి, పరిచారకులందరినీ బట్టి, ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి మనసారా నేను స్తుతిస్తూ, నీ మహోన్నతమైన కృప ద్వారా మా మధ్య ఈ ప్రేమను ఇలాగే కొనసాగింపచేసి నీ కృపలో ఎదిగింపచేయమని మిమ్మల్ని వేడుకుంటూ కోరుకుంటూ యేసు క్రీస్తు వారి ఘననామములో మిక్కిలి వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
మంచి ప్రోత్సాహకరమైన వాక్యాన్ని అందజేసినటువంటి పాస్టర్ మోసెస్ గారికి చాలా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నా.